ఉన్నాయండి మీకే మన మొదటి వచ్చిన కైలాసం ఆడలే పెద్ద బా మి అంటే అంతేకాదు ఆలోచన లేకుండా ఇచ్చి పెడితే అట్లు ఏడో అయితే నవ్వు పోర్తిస్తే ఏమైతే అనేది మంచి గుణపాఠం తిరగడం గ్యారంటీ మంచిగా సంసారం జరుగుతుంది తొమ్మిది అచ్చిన రైతులు ఇంత ఒకరి తెలియతుంది ఎంతోమంది బాబు సిటీ సిటీలు వేసుకుంటారు ఏదో వేసుకుంటారు రైతు బంధు పైసలు వాళ్ళకి ఎంత సంతోషంగా ఉంటుంది హాయి పోయిన దంగా ఎలక్షన్ ఇప్పుడు వాడు ఎంత బాగుంటారు మోసం ఏదో మళ్ళీ ఎలక్షన్ కోసం దానికొచ్చేస్తారు తప్ప కడబెండ ఇచ్చేది ఇచ్చే ఉంటుందా మనం ఉన్నప్పుడు కరోనా వచ్చింది కరోనా వస్తే రైతు బంధు ఆపలే కరోనా వచ్చి రాష్ట్రానికి రూపాయలు వ్యవసాయం అయితే జరగాలి కదా తప్పదని చెప్పి ఈవెన్ కరోనా ఉంటే కూడా రైతు బాగా ఆపలేదు అంత ఒక నిర్ణయం తీసుకొని రైతాంగాన్ని నిలబెట్టాలని కాపాడుకోవాలని చెప్పి నాలుగైదు మంచి స్కీములు తెచ్చి వాళ్ళని కాపాడుకుంటారు గౌరవం వచ్చింది రైతు బీమా వచ్చినప్పుడు రైతు బీమా పడితే ఎంతమందికి సాయం జరిగింది ఉంట భూమి ఉన్న కూడా మంచి సాయం జరిగింది చిన్న రైతు కూడా సాయం జరిగింది అట్లా అందరికి మనం గొర్రెల కాక గొర్రెలు వేయడం కానీ చేపపిల్లలు కానీ అనేక రకాల అన్ని వర్గాల ప్రజలను ఎట్లా ఆదుకోవాల ఆదుకున్నాం మా తెలంగాణ కదా మేము తెచ్చుకున్నాం కష్టపడి మా పైకి రావాలి కాంగ్రెస్ కాంగ్రెస్ గవర్నమెంట్ కాంగ్రెస్ పార్టీ మొదటి నుంచి కూడా ముస్లింలు ఓట్లేస్తున్నారు తప్ప ముస్లింలు మనం చేసిన ఇమామం మన జీతం వచ్చిందా మన ఫస్ట్ టైం గుర్తించి వాళ్ళని గౌరవించుకున్నాము ముస్లిం మైనారిటీ పిల్లలకు మన గిరిజన పిల్లలకు మన ఎస్సీ పిల్లలకు మన బీసీ పిల్లలకు ఎంత మంచి రిజెక్స స్కూల్ పెట్టుకున్నాం అన్న ఇవాళ మనకన్నా ముందు ఉందని నాకు బాధ కలిగేది ఏంటంటే చిన్న వర్గాల ప్రజలు కాన్వెంట్ స్కూల్ అధికారులు వాళ్ళ పిల్లలు కూడా బాగా చదవాలని చెప్పి ఎస్సీలకు బీసీలకు గల్ మన ఇంజనీర్లకు మన మైనార్టీ సోదరులకు గురుకుల పాఠశాల అద్భుతమైన సభలు చదువుతున్నారు ఇవాళ మొత్తం రోజు గడిపిల్లలు విషాహారం కడ బాధపడు పొంగు ఎన్నుడు పిల్లలు వెళ్ళిపోతున్నారు ఆ స్కూల్లో చిల్లకి వెళ్ళిపోతున్నారు తల్లిదండ్రులు కూడా భయపడి తీసుకుపోతున్నారు ఏం పోయింది నాకు అర్థంగా మళ్ళా ఇచ్చేసి చూడబోటిప్పుడు మళ్ళీ అదే కాంగ్రెస్ పార్టీ అంతేనా మళ్ళా పాత కాలే మైంది మళ్ళీ కరెంట్ కోతలు మొప్పైంది ఎండకాలకి ఏం గత మార్చ్ ఎప్ప కరెంట్ కోతలు మొప్పైంది మంచి సరిపోతారు అడిగే నా పిల్లలు ఎవడని గట్టిగా నిలబడితే వాళ్ళు పోలీసులు నిలబెట్టడం ఇదేనా రాజ్యం ఇచ్చా రాజ్యం ఎందుకు వచ్చింది పరిస్థితి చెప్తా నేను ఏమంటున్నా అంటే అనేక పనులు చేసుకున్నా మనం గోదావరి నీళ్ళు తెచ్చుకొని మంచి సాగు వీళ్ళు మెదక్లో ఇంకా పాత మన కొత్త అంది పాద జిల్లాలో నీరికి పైచీ కూర్చున్నట్టు తెగ రియల్ ఎస్టేట్ పెట్టుకుంటుంది టెండర్లు పిలిచిన పనులు స్టార్ట్ అయ్యాయి ఉత్తదారులు వచ్చి పనులు మొదలుపెట్టింది ఇవన్నీ కాంగ్రెస్ గవర్నమెంట్ ఆ టెండర్లు ఎందుకు ఆపింది బసవేశ్వర ఇంటి ఎత్తిపోతల పథకాలు ఎందుకు నిలిపేసింది పూర్వ కోసం నిలిపేసినట్లు నేను హరీశ్వరావు చెప్తున్నా మీరు రెండు తాలూకా ప్రజలు కూడా సమీకరించి సంగమేశ్వర బసవేశ్వర మీద పెద్ద ఎత్తున దండయాత్ర చేయాలి తప్పదు కదా తెలంగాణ వచ్చింది ఇది కూడా రావాలని కొట్టారని అంటే బిడ్డ వస్తాయి సంగవేశ్వర ఇటు రావాల్సిందే బసలు ఇటు రావాల్సిందే ఖచ్చితంగా రెండు తాలూకాలు కూడా లక్ష లక్ష యాభై దగ్గర నీళ్ళు వస్తే పంటలు పండుగ మనం పడుస్తాం